ఈరోజు వరంగల్ జిల్లాలోని ముప్పై రెండవ డివిజన్లో డివిజన్ అధ్యక్షులు సందీప్ గారి అధ్యక్షతన నిర్వహించిన కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ శ్రీమతి శ్రీ పల్లం పద్మ రవి గారు ముఖ్య అతిథిగా పాల్గొని భగత్ సింగ్ విగ్రహానికి పూలమాలలు వేసి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ గారు మాట్లాడుతూ దేశ స్వాతంత్ర్యం కోసం కృషి చేసే అమరులైన వారి ఎందరో ఉన్నారు, కానీ తన ప్రాణాలను రక్షించుకునే అవకాశాలు ఎన్ని ఉన్నా కూడా తాను అలా చేయలేదు. దేశం కోసం తన ప్రాణ త్యాగానికి కూడా సిద్ధమయ్యాడని, చెల్లా చెదురుగా ఉన్న విప్లవ శక్తులు సంఘటితంగా మార్చిన వారు భగత్ సింగ్ అని, అదేవిధంగా మరణశిక్ష తప్పించుకొని యుద్ధం చేయమని మిత్రులు సలహా ఇచ్చినా తన ఉన్నత ఆశయాలను అనుగుణంగా మరణశిక్ష అనుభవించడమే కర్తవ్యమని ఆ సలహాలు అన్నీ తిరస్కరించారని, వారు నేటి యువతకు నాయకులకు ఆదర్శప్రాయమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ గారితో పాటు డివిజన్ అధ్యక్షులు సందీప్ గారు మరియు కాంగ్రెస్ నాయకులు నరిగే శ్రీను, కొండరాజు, శ్రీనూరి శ్రీధర్, ఏ శ్రీను, బండి భాస్కర్, బ్రహ్మం, పోతు తిరుపతి, గౌడ సందీప్, అంకుష్, నీలం, వినీత్, యాదగిరి, రమేష్, రామరజిత, స్వప్న, బిఆర్ నగర్ సునీత, డాక్టర్ రాజమౌళి, ఐలయ్య మేస్త్రి మరియు తదితర మహిళా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.